మనం భూమి మీద నిలబడి ఆలోచిస్తే వాస్తవాలు తెలుస్తాయి. అలా కాకుండా ఊహల ప్రపంచంలోకి ప్రజల్ని మోహరింపచేస్తే కష్టం. హైదరాబాద్, బెంగళూరు, చెన్నై లాంటి మెట్రో నగరాలకి సాఫ్ట్వేర్ కంపెనీలు పెద్ద ఎత్తున రావడానికి ఇష్టపడతాయి. ఎందుకంటే అందులో పనిచేసే ఉద్యోగులు కూడా అలాంటి వాతావరణానికి ఇష్టపడి అక్కడికి వెళ్తారు. అదే ఒక పల్లె వాతావరణం, పట్టణ వాతావరణం, ఒక నగర వాతావరణం అయితే వాళ్ళు ఉద్యోగాలు చేయడానికి ఇంట్రెస్ట్ చూపెట్టరు. ఎందుకంటే ఇలాంటి వాటి నుంచినే వాళ్ళు అక్కడికి వెళ్ళారు. అది ఎదుగుదల అనుకుంటారు, ఇక్కడికి రావడం తిరోగమనం అనుకుంటారు. కాబట్టి ఇక్కడ మనం వి- విశాఖపట్నాన్ని మెట్రో నగరంగా మార్చుకునేటటువంటి స్థితిలో అక్కడికి సాఫ్ట్వేర్ వాళ్ళు వస్తారు కానీ అమరావతికో, గుంటూరుకో, బెజవాడకో రారు అన్నది అనేక సార్లు మాట్లాడుకున్నాం. ఆంధ్రాకి సంబంధించిన మూలమైన అవకాశం గుజరాత్ని తలదన్నేటటువంటి స్థితికి రావాలంటే మన చేతిలో ఉన్న వనరు సముద్రం, సముద్ర ఆధారిత వ్యాపారం, ఎగుమతులు దిగుమతులు. ఆ సందర్భంగా.